మిడిల్ క్లాస్ అంటే ఏంటి? అప్పు చేసైనా రిచ్గా కనిపించాలి. అంతా ఈఎంఐలే. నెల శాలరీ ఇలా పడడం కనిపించదు. అమ్మ నీ అమ్మ ఏ నీ గూడు చెదిరింది. ఆ తర్వాత స్లైసులు, లేటర్ పేలు, ఇంక అన్నీ వస్తాయి. అప్పుడప్పుడు ఫోన్ చేస్తారు, ఒక 1000 రూపాయలు ఉంటే ఇవ్వా. అది కూడా తెలుగులో మాట్లాడరు కొంతమంది. I met petrol bunk, I just need 1000 because my UPI ID is not working, or else I'll send you the picture, can you please pay me? ఏం కాదు, వీడికి 69 రూపీస్ ఉంటాయి బ్యాలెన్స్. మళ్ళీ ఇంగ్లీష్, మళ్ళీ వీడికి ఎక్స్ట్రాలు, కారు వీడికి ఎవడికి, అది కూడా కారు, జిమ్కి వెళ్ళడానికి కారు వీడికి, నడవచ్చు కదరా బాబు అందూరం అని. ఎదవ ఎక్స్ట్రాలు. అది మిడిల్ క్లాస్ అంటే ఏంటిది? అది మిడిల్ క్లాస్ ఫ్రిడ్జ్ ఎలా ఉంటుంది? డ్యూయల్ డోర్, పైన డోర్ కింద ఒక డోర్ పక్కా. ఎంతమందికి డబుల్ డోర్ ఫ్రిడ్జ్లు ఉన్నాయి? ఎత్తారు, అందరూ ఎత్తుతారు. పర్లేదు, మిగతా అంతా మన family. Very good, very good. Single door ఫ్రిడ్జ్లు better మనకి, అది చాలు. ఎందుకో తెలుసుద్ది మీకు, సెట్ అయిపోయేలోపు తెలుసుద్ది. ఎలా ఉంటుందంటే మీరు వెళ్ళి ఫ్రిడ్జ్ పగలు దిగుతారు ఇంటికి వెళ్ళి. ఫ్రీజరు, ఫ్రిడ్జ్, ఇది మిడిల్ క్లాస్. కొంచెం ఓవర్ సోఫిస్టికేటెడ్ మిడిల్ క్లాస్ దాని మీద అతికిస్తారన్నమాట మ్యాగ్నెటిక్ స్ట్రిప్స్. ఇది కొంచెం ఓవర్ యాక్షన్. ఒకళ్ళ ఇంటికి వెళ్ళా, banana, pineapple, watermelon, grapes, కుక్క ఉంది. ఈ అమ్మ చైనీసా మీరు దీన్ని కూడా తింటారా? లేదు లేదు, ఇది ఊరికే, ఇది ఇంకోళ్ళు ఇచ్చారు, ఇది మేము కొన్నాం. పూరు మిడిల్ క్లాస్ వదిలేస్తే నెక్స్ట్ రిచ్. వీళ్ళది ఫ్రిడ్జా లేకపోతే ఇంకేమన్నానా? మామూలుగా ఓపెన్ చేయడు, బీరు ఓపెన్ చేసి వీళ్ళకి ఫ్రీజర్ పైన ఉంటుంది, కింద ఉంటుంది. వెజిటేబుల్స్ పెడతాం మనం, వీళ్ళు ఐస్ క్యూబ్లు పెడతారు. కథ డిఫరెంట్గా ఉంటుంది. మా మమ్మీ ఒకరోజు, నేను మా మమ్మీ వెళ్ళాం ఒకళ్ళ ఇంటికి. వాళ్ళు ఫిల్తీ రిచ్. ఆవిడ, అక్క ఇదే స్మార్ట్ ఫ్రిడ్జ్ అంటారు. మేము బుక్కులు గొయ్యిదోవి దాంట్లో పెట్టుకుంటాం మా ఫుడ్, మేము వంగ వెళ్ళాం, స్మార్ట్ ఫ్రిడ్జ్ అని చెప్పి ఆనందపడిపోతాం. కొంటే కొన్నావే బాబు, ఎవరికి చూపించకూడదో వాళ్ళకి చూపిస్తుంది మా మమ్మీ. మా మమ్మీ ఇంకా డేంజరస్. నెక్స్ట్ నాకు కావాలంటది. కావాలన్న తర్వాత గుర్తొచ్చేది ఏంటంటే నా కొడుకు ఏం ఉద్యోగం చేస్తున్నాడు. ఆ తర్వాత గుర్తొచ్చేది ఏంటంటే ఆడి శాలరీ అంత. ఆ తర్వాత గుర్తొచ్చేది ఏంటంటే ఆడి శాలరీ సరిపోక ఆడు ఏం చేస్తున్నాడు, స్టాండప్ కామెడీ. ఆ తర్వాత గుర్తొచ్చేది ఏంటంటే స్టాండప్ కామెడీ అంతా ఈడు బూతులు మాట్లాడుతున్నాడు. ఆ తర్వాత గుర్తొచ్చేది ఏంటంటే వీడి పెళ్లి కాదు. ఆ తర్వాత ఏడ్చుద్ది అంతే. అది ఎవత్తో అక్క స్మార్ట్ ఫ్రిడ్జ్ అక్క అంది. చివరికి అది ఎక్కడికి వెళ్ళింది? నా పెళ్లి వరకు వెళ్ళింది. What is this? What is this?